ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుని ముందు పిండి దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరతాయి. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని అనుకుంటారు అలాంటివారు పిండి దీపం వెలిగించి చూడండి. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు వచ్చి చేరుతుంది. ఎలా వెలిగించాలి, పిండి దీపం విశిష్టత ఏమిటి, ఈ రోజున పిండి దీపాన్ని వెలిగించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సాధారణంగా మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మట్టి దీపాలు లేదా ఇత్తడి దీపాలతో దీపారాధన చేస్తాము. అయితే ఇంట్లో పూజ చేసే సమయంలో పిండి దీపాలను వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. పిండి దీపం చాలా శక్తివంతమైనది కాబట్టి పూజలో పిండి దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. మీరు ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయి. అసలు ఈ పిండి దీపం ఎలా తయారు చేయాలంటే కొంచెం బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకుని అందులో కొన్ని పచ్చి పాలు పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టి దీపారాధన చేయాలి. పూజ గదిలో వెలిగించే పిండి దీపాన్ని నేరుగా నేలపైన పెట్టకూడదు. తమలపాకు మీద కానీ ఒక ఇత్తడి ప్లేట్లో కానీ పిండి దీపాన్ని పెట్టుకోవాలి. పిండి దీపంలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి అందులో వత్తులను వేసి దీపం వెలిగించాలి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే ఆ కోరికలు వెంటనే నెరవేరాలంటే ఒక పదకొండు రోజులపాటు వరుసగా నీ పూజ గదిలో పిండి దీపం వెలిగించండి. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయి. మరీ ముఖ్యంగా శుక్రవారం మరియు శనివారం రోజుల్లో ఖచ్చితంగా పిండి దీపాన్ని వెలిగించాలి. శుక్రవారం పిండి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనం చేకూరుతుంది. మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే ప్రతి శనివారం రోజున పిండి దీపాలు వెలిగిస్తే విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి కాబట్టి ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పిండి దీపాన్ని వెలిగించే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదువుల తయారయి ఇంట్లో పిండి దీపాన్ని వెలిగించాలి. వారానికి ఒక్కసారైనా సరే పిండి దీపంతో దీపారాధన చేస్తే వంశాభివృద్ధి చేకూరుతుంది. వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగ అవకాశాలు చేకూరుతాయి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఎవరైతే గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకుంటారు అలాంటివారు ప్రతి గురువారం రోజున ఒక కొబ్బరికాయను రెండుగా పగలగొట్టి అందులో కొద్దిగా నెయ్యి పోసి శివాలయంలో దీపం వెలిగించాలి. ఇలా తొమ్మిది గురువారాలు చేస్తే జీవితంలో త్వరగా స్థిరపడతారు. డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక పిండి దీపాన్ని వెలిగించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా హనుమంతుని దేవాలయానికి వెళ్లి ఆంజనేయ స్వామి గుడిలో ఒక పిండి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే గణపతి ఆలయంలో పిండి దీపాలు వెలిగిస్తే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే కటిక పేదరికం అనుభవిస్తున్న వారు శని దేవుని ముందు పిండి దీపం వెలిగించండి. మీకున్న పేదరికం తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయంలో పిండి దీపాలు వెలిగిస్తే సకల పాపాలను నశిస్తాయి, జాతక దోషాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం వరిస్తుంది. అలాగే తులసి మొక్కను పూజించేవారికి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అయితే తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే మీరు ఊహించలేనంత ధన ప్రాప్తి లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి తులసి కోటలో దీపాలు వెలిగించేవారు పిండి దీపాలను వెలిగించి మీ తలరాతను మీరే మార్చుకోండి. శక్తివంతమైన ఈ పిండి దీపాన్ని వెలిగించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. పచ్చిగా ఉన్న పిండి దీపంలో నూనె పోసి దీపాన్ని వెలిగించరాదు. కాబట్టి మీరు తయారు చేసిన పిండి దీపాన్ని కొద్దిసేపు ఆరనివ్వాలి. ప్రమిద ఆరిన తరువాత నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. విరిగిన దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. పూజలో పిండి దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపాన్ని గోమాతకు తినిపిస్తే ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. పిండి దీపాన్ని గోమాతకు తినిపించలేని వారు ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ దీపాలను పడేయాలి. విశేషంగా మహాలక్ష్మీదేవి సంచరించే సాయంత్రం సమయంలో పిండి దీపాన్ని వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం. కాబట్టి సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో పిన్ని దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే రాహుకేతు దోషాలతో బాధపడేవారు పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొందరికి వివాహం కుదరదు. అటువంటి స్త్రీ పురుషులు ప్రతి శుక్రవారం రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్లి నెయ్యిలో ఒత్తులను తడిపి ఆ తడిపిన వత్తులను బెల్లం పైన ఉంచి దీపారాధన చేయాలి. నిమ్మ పండును నైవేద్యంగా పెట్టాలి. బ్రాహ్మణుల ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఇలా పదకొండు శుక్రవారం చేస్తే మంచి సంబంధం కుదురుతుంది. ప్రతినిత్యం పిండి దీపంతో దీపారాధన చేస్తే మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధన ధాన్యాలకు లోటు లేకుండా అమ్మ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఈ విధంగా పూజలో పిండి దీపాలు వెలిగించడం వల్ల ఆర్థిక కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి Om Namahshivaya అని కామెంట్ చేయండి.